తాజాంశాన్ని చూస్తున్నాం. విశాఖ మెడ్టెక్ జోన్ మరో ఘనత సాధించింది. మంకీపాక్స్ నిర్ధారణ కోసం దేశీయంగా మొదటి ఆర్టీ-పీసీఆర్ కిట్ను ఉత్పత్తి చేసింది. కిట్కు ఐసీఎంఆర్తో పాటు సీడీఎస్ఓ నుంచి అత్యవసర అంగీకారం లభించింది. మరింత సమాచారం మా ప్రతినిధి కూర్మరాజును అడిగి తెలుసుకుందాం. కూర్మరాజు, మంకీపాక్స్ ఆర్టీ-పీసీఆర్ కిట్ను మెడ్టెక్ జోన్లోని ఏ కంపెనీ ఉత్పత్తి చేసింది?
ఈ పవిత్ర మెడ్టెక్ జోన్ లోని మెడ్టెక్ జోన్ భాగస్వామి ట్రాన్సాసియా డయాగ్నోస్టిక్ ప్రైవేట్ లిమిటెడ్. ఇది ఈ కంపెనీ మెడ్టెక్ జోన్ లో భాగస్వామిగా ఉంది. ఇది ఎర్బామ్ డిఎక్స్ మంకీ పాక్స్ కేకేఆర్టీ పాక్స్ పేరిట ఈ కిట్ రూపకల్పన చేసింది. ఈ కిట్ కి అత్యవసరంగా ఐసీఎంఆర్ నుంచి కేంద్ర ప్రభుత్వ Central Drug Standard Control Organisation నుంచి కూడాను అంగీకారం లభించింది. అయితే ఈ మెడ్టెక్ జోన్ కరోనా సమయంలోని ఆర్టీపీసీఆర్ కిట్ల నుంచి చాలా రకాలైన ఆరోగ్య రంగానికి సంబంధించి పలు ఉత్పత్తులనేమో ఈ మెడ్టెక్ జోన్ నుంచేమో కరోనా సమయంలో అందించగలిగింది. అలాగే ఈ భారతదేశంలో మొట్టమొదట మంకీ పాక్స్ దేశీయంగా తయారైన ఆర్టీపీసీఆర్ కిట్ కూడాను ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం మెడ్టెక్ జోన్ నుంచి ఏమో ఇది ఉత్పత్తి జరిగి ఇది సప్లైకి ఏమో సిద్ధమైంది. దీనికి సంబంధించి ఈ ప్రపంచ ఆరోగ్య ఆవిష్కరణలోని భారతదేశ స్థానాన్ని ఈ ఆవిష్కరణ ప్రతిబింబిస్తుందని చూడండి మెడ్టెక్ జోన్ సీఈఓ జితేంద్ర శర్మ కూడా వ్యాఖ్యానించడం జరిగింది. దీనికి ఈ కిట్ లయోఫైల్డ్ కాంపోనెంట్లతో ఏమో ప్రత్యేకంగా ఉంటుంది. ఇది పరిసరాల ఉష్ణోగ్రత వద్ద రవాణా చేయడానికి మరియు నిల్వ చేయడానికి కూడాను ఇది వీలు కల్పిస్తుంది. అయితే కోల్డ్ చైన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న ప్రాంతాలకి ఈ ఫీచర్ చాలా అత్యవసరంగా ఉంటుంది. అయితే పరిమితమైన ఉష్ణోగ్రతల దగ్గర కూడాను ఇది నిల్వ చేయడానికి 12 నెలల పాటు ఈ షెల్ఫ్ లైఫ్ ఉండేటట్టుగానేమో దీన్ని రూపకల్పన చేశారు.
ధన్యవాదాలు కూర్మరాజు.